Hi friends, Swathi beauty home అండి. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. మీరు అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు వచ్చేసరికి బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తున్నాను. మీకు కూడా చూపిద్దామని. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటారు కదా, నేర్చుకోవాలని అనుకుంటారు కదా, వాళ్ళకి కూడా బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు అయితే బ్లౌజ్ ఎలా కటింగ్ చేస్తాను అనేది మీకు అర్థమవుతుంది. అర్థమైందా లేదనేది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి కూడా చెప్పండి. మీరైతే మీ ఇంట్లో ఏమైనా పాతవి క్లాత్లు ఏమైనా ఉంటే దాని మీద ట్రై చేయండి, లేకపోతే పేపర్స్ ఉంటాయి కదా, పేపర్ మీద అయినా ట్రై చేయండి. ఫస్ట్ అయితే పేపర్ మీదే నేనైతే ఇస్తాను అనమాట. సో పేపర్ కటింగే చాలా ముఖ్యం అన్నమాట. ఫస్ట్ వచ్చేసరికి మీరైతే ట్రై చేయండి ఫ్రెండ్స్, వస్తుంది తప్పకుండా, చాలా బాగా ఉంటుంది. ఈ బ్లౌజ్ వచ్చేసరికి చూసారా, ఫస్ట్ నేను కుట్టిందే, మళ్ళీ అదే సైజుకి అయితే ఇచ్చారన్నమాట. సో ఈ వీడియోలో నేను బ్లౌజ్ ఎలా కటింగ్ చేస్తున్నానో చూసి నేర్చుకొని ఎలా ఉన్నది లేదే మీకు అర్థమైంది లేదని నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టుగా అయితే ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసరికి నేనైతే బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తున్నాను చూడండి. మార్కింగ్ బ్లౌజ్కి ఎలా పెడుతున్నాను అనేది అయితే మెయిన్ అయితే పాయింట్ చూడండి. అవి కటింగ్ వస్తే చాలు ఫ్రెండ్స్, కుట్టడం అయితే వచ్చేస్తుంది ఈజీగాను. మెయిన్ వచ్చేసరికి కటింగే మెయిన్. ఇది వచ్చేసరికి ఖర్చు అయితే ఎక్స్ట్రా ఉంది చూసారా, చాలా పెద్ద ఖర్చు అయితే ఉంచనమాట. సో ఇక్కడ వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ అయితే నేను ఎక్స్ట్రా తీసుకున్నాను, ఖర్చు ఎక్కువ ఉందని. లేకపోతే ఒక వన్ ఇంచ్ అయితే సైడ్కి ఎక్స్ట్రా తీసుకోండి. ఫస్ట్ వచ్చేసరికి మనం పొడుగు అండ్ వెడల్పు అయితే కొలుసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసరికి కింద వైపు అయితే కొంచెం ఒక పావు ఇంచు వరకు ఉంచుకోవాలి. వెడల్పు అయితే కరెక్ట్గా ఖర్చు వరకు పెట్టుకొని దాని పక్క నుంచి ఒక ఇంచ్ అయితే ఎక్స్ట్రా అయితే పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసరికి చూడండి, పొడుగు పొడుగు ఎంత ఉన్నదనేది మనం మెయిన్ వచ్చేసరికి కొలుసుకోవాలి. ఎందుకంటే బ్యాక్ సైడ్ మనం పొట్టు పెట్టామనుకోండి, లెంత్ తగ్గింది అనుకోండి, లెంత్ తగ్గితే వెనక వైపు ఎత్తేస్తుంది అన్నమాట, బ్లౌజు బాగోదు. సో ఇప్పుడు వచ్చేసరికి బ్లౌజ్ పొడుగు ఎంత ఉన్నది అనేది నేనైతే మీకైతే వీడియోలో చూపిస్తాను, చూసేయండి. సో ఇది వచ్చేసరికి థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ కొల అయితే ఇదైతే. సో పొడుగు వచ్చేసరికి పదిహేను పెట్టాను. సో ఇప్పుడు వచ్చేసరికి పైన చూడండి, ఇక్కడ ఎవరికైనా భుజాలు జారకుండా ఉండాలంటే ఎంత లావుగా ఉన్నోళ్ళకి బాగా హెవీ అంటే ఒక నలభై ఉన్నదనుకోండి లెంత్, వాళ్ళకి వచ్చేసరికి మెడ దగ్గర వచ్చేసరికి రెండున్నర తీసుకోవాలి, లేక మూడు తీసుకోవాలన్నమాట అంతే. ఇక వచ్చేసరికి నేనైతే ఇక్కడ రెండు తీసుకున్నాను చూసారా. ఈ రెండు తీసుకోవడం వల్ల భుజము జారదు ఫ్రెండ్స్. మెయిన్ మనం కటింగ్లోనే ఉంటుంది ఏదైనా, భుజాలు జారడమైనా నెక్ ఇప్పుడు చూడండి, కింద వైపు బ్యాక్ సైడ్ అయితే ఆవిడకి ఎంత ఉన్నది అనేది చూసుకొని దాన్ని బట్టి పైన రెండు పెట్టాను కదా, కింద రెండున్నర పెట్టుకున్నాను. ఇక్కడ పైన రెండు పెట్టాను కదా, భుజం దగ్గర మూడు పెట్టుకున్నాను అనమాట స్ట్రైట్. ఇక్కడ వచ్చేసరికి పైన రెండు పెడితే మనం కిందన రెండున్నర పెట్టాలి, పైన రెండున్నర పెడితే కిందన మూడు పెట్టుకోవాలన్నమాట. అలాగమాట. ఇప్పుడు చూసారా, అలాగా కొంచెం వంపు వస్తుంది అంతే. అక్కడి నుంచి మనకి ఎంత డౌన్ కాలిస్తే అంత డౌన్ అయితే పెట్టుకోవచ్చు అన్నమాట. ఈవిడికి మరీ ఎక్కువ డౌన్ వద్దన్నారు, అందుకే కొంచెం పైకి అయితే పెట్టేసాను అనమాట. బ్లౌజు ఎంత ఉంటే అంతే పెట్టుకోవాలి. మెయిన్ వచ్చేసరికి మనం చంక భాగంలో ఉగ్గు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఉగ్గు రాకుండా ఉండాలంటే పైనుంచి కింద వైపు సిక్స్ తీసుకోండి, డౌన్ అయితే సిక్స్ తీసుకోండి. సిక్స్ లేకపోతే సిక్స్ థర్టీ అంటే ఆరున్నర, ఆరున్నర అయినా తీసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను వచ్చేసరికి ఈ బ్లౌజ్కి ఆరు అయితే తీసుకున్నాను, కరెక్ట్గా అయితే సరిపోతుందన్నమాట. అంటే బ్యాక్ సైడ్ లావుగా ఉంటారు కదా, వాళ్ళకి బ్యాక్ సైడు ఫ్రంట్ వైపు చంక భాగంలో ఉగ్గులు రాకుండా అలా ఉంటుంది అన్నమాట. మెయిన్ మనకి భుజాలు జారకూడదు, చంక భాగంలో ఉగ్గు రాకూడదు, చెస్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలన్నమాట. ఉంటే వాళ్ళు మనకి కస్టమర్లు మళ్ళా మళ్ళా మనకి ఇస్తూ ఉంటారన్నమాట. ఇది వచ్చేసరికి చూడండి, బ్యాక్ వైపు అయితే నేనైతే పర్ఫెక్ట్గా అయితే కటింగ్ చేసుకున్నాను. దీన్ని బట్టి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మన బ్లౌజ్ బట్టి కొలతలు అయితే తీసుకోవాలి. బాగా తక్కువగా ఉన్నారు, సన్నంగా ఉన్నారు అనుకోండి, అదే ముప్పై సైజ్ అనుకోండి, ముప్పై సైజ్ అయితే సైజ్ అయితే ఇప్పుడు ఇక్కడ బ్లౌజ్ చూసారా, రౌండ్గా కట్ చేసుకున్నాను. బ్యాక్ సైడ్ నెక్ మరీ కిందకి దిక్కకుండా మనం కట్ చేసుకున్నాము. ఎందుకంటే వాళ్ళ బ్లౌజ్ ఎలా ఇస్తే అలాగే మనం కట్ చేసి ఇస్తే మనకి కస్టమర్లు అనేవి మళ్ళా వాళ్ళు ఇచ్చిన బ్లౌజులు మళ్ళా మనకి ఇస్తూ ఉంటారు. ఎక్కడ మనం ఎక్కడున్నా వాళ్ళు తెచ్చి కంపల్సరీ ఇస్తారు. సో ఇప్పుడు కూడా అలాగే జరిగింది. ఇది వచ్చేసరికి విజయవాడలో అన్నమాట. వాళ్ళకి మనం రెండు బ్లౌజులు కుట్టాము అంతకుముందు, మళ్ళీ వాళ్ళు రెండు చీరలు అయితే తెచ్చారు. సో ఇప్పుడు కటింగ్ చేస్తున్నాను, మీకు కూడా పనికొస్తుంది అనేసి కటింగ్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో ముప్పై సైజ్ చెప్పాను కదా, అంటే ఏ సైజు వారికైనా మెడ ఉంటుంది కదా రౌండు, ఒకటిన్నర తీసుకోండి. సన్నంగా ఉన్న వాళ్ళకి, బాగా చాలా సన్నంగా ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళకైతే మెడ అయితే ఒకటిన్నర తీసుకోవాలి. కొంచెం లావు ఉన్నారనుకోండి, ముప్పై ఐదు ముప్పై ఆరు సైజు ఉంటారు కదా, వాళ్ళకి రెండే తీసుకోండి. మరి ఫార్టీ ఉన్నారనుకో వాళ్ళకి రెండున్నర లేక మూడు తీసుకోవాలంతే, ఎక్కువ తీసుకోకూడదు. ఎక్కువ ఎక్కువ తీసుకుంటే భుజాలు అయితే జారిపోతాయి అన్నమాట. అదనమాట ఫ్రెండ్స్. ఇప్పుడు హ్యాండ్స్ అయితే చూసారు కదా ఎలా కటింగ్ చేశానో.
సో ఇంకా మనకి ఎక్స్ట్రా కావాలంటే ఈ సైడ్ వైపు అతుకులు అయితే వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి ఫ్రంట్ వైపు అయితే లోతు అయితే తీసుకోండి. అక్కడి నుంచి అక్కడ నేను ఒకటి పావుకైతే నేను మార్కింగ్ వేసుకున్నాను. అక్కడి నుంచి లోతు అయితే తీసుకున్నాను. అక్కడ కూడా కటింగ్స్ అయితే ఇచ్చుకోవాలన్నమాట. అలా ఇచ్చుకొని ఒకవేళ చాలకపోతే చంక భాగంలో లాస్ట్కి అతుకులు వేసుకుంటే సరిపోద్ది. ఇక్కడ వచ్చేసరికి ఫ్రంట్ వైపు మెయిన్ ఫ్రంట్ వైపే చాలామందికి రాదు, కొంతమందికి బ్యాక్ సైడ్ వస్తుంది కానీ ఫ్రంట్ వైపు రాదు. ఎందుకంటే చెస్ట్ రాదన్నమాట చాలామందికి. ఎన్నిసార్లు కుట్టినా ఎన్నిసార్లు చూసినా చెస్ట్ చాలామందికి పర్ఫెక్ట్గా రాదన్నమాట. సో నేను ఈ వీడియోలో ఎలా చూపించాను అనేది చూడండి. కామెంట్ నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి భుజాలు అయితే ఫస్ట్ మనం డాట్స్ చూడండి ఎలాగా మార్కింగ్ వేస్తున్నానో సేమ్ మీరు కూడా అలాగే వేసి ఇగోండి ఇక్కడ కూడా వేసాను. కరెక్ట్గా వేసుకోవాలి. నేనైతే మామూలుగా మెడకైతే అంచనా బట్టి వేసాను అంతే. ఇక్కడ ఈ చివర ఆ చివర అయితే మార్కింగ్ వేసుకోవాలి, ఎందుకంటే బ్లౌజ్ అటు ఇటు వెళ్లకుండా లెంత్ చెస్ట్ లెంత్ అటు ఇటు వెళ్లకుండా ఉంటుంది అన్నమాట. బ్యాక్ సైడ్ ఎంత ఉంటుందో మెయిన్ ఫ్రంట్ వైపు కూడా అంతే ఉంటే వాళ్ళకి బాడీ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. ఎక్కువ ఫ్రంట్ పెట్టేసి లేకపోతే ఎక్కువ బ్యాక్ సైడ్ వెడలు పెట్టేస్తే బాగోదు, ఏ లూజు జారిపోవడాలు అలాగ వస్తాయి అన్నమాట. సో ఇక్కడ వచ్చేసరికి చూసారు కదా ఫ్రంట్ వైపు ఎలా పెడుతున్నాను అనేది మీరు గమనించండి గమనించండి. ఈ లెంత్ పైనుంచి కింద వరకు కరెక్ట్గా పెట్టుకున్నాను. అక్కడి నుంచి బ్లౌజ్ చూసారా, నేనైతే ఓపెన్ చేయకుండా అక్కడికక్కడే మార్కింగ్ అయితే ఇచ్చుకున్నాను. వాళ్ళకి ఎంత వెడల్పు కావాలిస్తే అంతే, హుక్స్లు అంత పైకి రాకుండా కిందకి వెళ్ళిపోకుండా ఫ్రంట్ వైపు కింద వైపు వెళ్ళిపోయినా చెస్ట్ అయితే బాగోదన్నమాట, కనిపించేస్తుంది. అలాగే నచ్చదు చాలామందికి. సో జారిపడినట్టుగా ఉంటుంది, ఫ్రంట్కి బాగోదు. సో ఇప్పుడు వచ్చేసరికి చూడండి, ఇక కరెక్ట్గా ఈ సైజులో అయితే కటింగ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ పైనుంచి అయితే మనం కటింగ్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసరికి కింద వైపు అయితే కటింగ్ చేయకూడదు. నేను ఎలా కటింగ్ చేస్తున్నాను అనేది ఈ వీడియోలో బాగా గమనించండి. గమనించి మీరు పేపర్ మీద ఫస్ట్ కట్ చేయండి, ట్రై చేయండి, పర్వాలేదు. పేపర్లు ఏమైనా పర్వాలేదు, కానీ క్లాత్ల మీద ఫస్ట్ ట్రై చేయొద్దు. ఇవి ఒక్కసారి ట్రై చేసి చూడండి. నాకు కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి. మీకు ఇంకా అర్థం కాకపోతే నేను మళ్ళీ చెప్తాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ అయితే మనకి అయిపోయింది, కరెక్ట్గా వచ్చింది చూసారా. ఇక బ్యాక్ సైడు ఫ్రంట్ వైపు మనం కటింగ్ చేసుకున్నాం. ఇంకా హ్యాండ్స్ కూడా కటింగ్ చేసుకున్నాం అన్నమాట. ఆ హ్యాండ్స్కి చెప్పాను కదా, చాలా పోతేనే చంక భాగం దగ్గర అతుకులు అతికించుకుంటే సరిపోద్ది. మెయిన్ వైపు మనకు రాదు కదా అతుకులు, సో లోపటి వైపు అతికించుకున్నా పర్వాలేదు. సో ఇక్కడ వచ్చేసరికి చూడండి, ఇప్పుడు క్రాస్ పట్టి, ఈ క్రాస్ పట్టి పొడుగు ఎంత ఉందో అంత బ్లౌజ్ బట్టి చూసుకోండి, దాని వెడల్పు బట్టి చూసుకుంటే సరిపోద్ది. ఈ బ్లౌజ్కి వచ్చేసరికి పొడుగు వెడల్పు చూసాను కదా, ఇక్కడ పొడుగు అయితే నాలుగు తీసుకున్నాను. వెడల్పు వచ్చేసరికి మనం పదకొండున్నర అయితే దాన్ని బట్టి తీసుకున్నాము, బ్లౌజ్కి బట్టి తీసుకున్నాము. పదకొండు పదకొండున్నర అయితే సరిపోద్ది. అక్కడి నుంచి నేను నాలుగు పెట్టుకున్నాను, అక్కడ మూడు పెట్టుకున్నాను. అక్కడి నుంచి అలాగా క్రాస్ పెట్టుకున్నాము. మనకి అక్కడ చూసారా అది వచ్చేసరికి పదకొండున్నర అయితే వచ్చింది. అలాగైతే తీసుకున్నాను. అక్కడి నుంచి ఆ చివరికి కూడా మూడే పెట్టుకోవాలి. మనం కుట్టుకొని తిరగేసుకున్న తర్వాత కుట్టుకునే కుట్టుకుంటాం కదా, అప్పుడు ఈ పై వైపు ఏవైనా ఎక్స్ట్రా ఉంటే కాస్త కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే కరెక్ట్ ఉక్స్ పట్టి చూసారా ఎంత ఉందో సేమ్ మనం కుట్టే బ్లౌజ్ కూడా అంతే ఉండాలి, లేకపోతే తేడా వచ్చేస్తుంది. కుట్టుకున్నప్పుడు కొంచెం కొలుసుకొని కుట్టుకుంటే మంచిది, కుట్టుకున్నప్పుడు బాగా వస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు ఫుల్గా కట్ చేసేసుకున్న తర్వాత మిగతా ఉన్నాయి కదా అవి క్రాస్కి, మెడ క్రాస్కి, ఇంకా బ్యాక్ సైడు ఉంటుంది కదా బ్యాక్ పార్ట్, దాని కిందకి బెల్ట్కి అవన్నీ ముక్కలు అయితే దాచుకోవాలన్నమాట. ఏమైనా పడేసుకున్నామనుకోండి అందులోవి మనం బ్లౌజ్ పూర్తిగా కుట్టుకునే వరకు ముక్కలు అయితే పడేసుకోకూడదు. చాలామంది అలా కట్ చేసిన తర్వాత వేస్ట్ అనుకుంటారు కదా, అవన్నీ.